ప్రోటోకాల్, ఈ June 21 ఏదైతే ఇంటర్నేషనల్ యోగా డే ఉందో దానికోసం ఈ వీడియోలో చెప్పుకుంటున్నాము. అందులో ఆల్రెడీ మనం ముందుగానే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 కూడా కంప్లీట్ చేసుకున్నాం. పార్ట్ 1లో సూక్ష్మ వ్యాయామం చెప్పుకున్నాం. పార్ట్ 2లో స్టాండింగ్ ఆసనస్, నిల్చుని చేసే ఆసనాలు చెప్పుకున్నాం. అలాగే పార్ట్ 3లో సిట్టింగ్ ఆసనస్, కూర్చుని చేసే ఆసనాలు నేర్చుకున్నాం. పార్ట్ 4లో బోర్లా పడుకొని వెల్లకిలా పడుకొని చేసే ఆసనాలు నేర్చుకున్నాం. తర్వాత క్రియలు ఏం చేయాలి international day of yoga protocol ప్రకారం, అలాగే ప్రాణాయామాలు ఏం చేయాలి, ధ్యానం ఏం చేయాలో ఈ వీడియోలో నేర్చుకుంటాం. దయచేసి ఈ వీడియోని మీరు ప్రాక్టీస్ చేసే ముందు ముందున్న ఉన్నటువంటి 4 భాగాలు కూడా ప్రాక్టీస్ చేసాక చేస్తే చాలా వరకు బాగుంటుంది. మొదటిగా IDY protocol, international day of yoga protocol ప్రకారం కపాలభాతి ఉంటుంది. ఈ కపాలభాతి ఎలా చేయాలనేది నేర్చుకుంటాం మనం. ఓకే, ఎప్పుడైనా సరే మీరు ప్రాక్టీస్ చేసినప్పుడు మీ బాడీ సపోర్ట్ చేస్తుందంటేనే చేయండి, ప్రాణాయామం కానీ ఆసనం కానీ ఏవైనా సరే. ఎందుకంటే రీసెంట్గా సర్జరీస్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే మీకు ఏమైనా కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా ఒకసారి మెడికల్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ప్రాక్టీస్ చేయాలి. అందుకని ఎవరు వీడియో పెట్టారని చెప్పి ప్రాక్టీస్ చేయకూడదు. ఎటువంటి డిసీజెస్ లేవు, సర్జరీస్ ఏమి లేవు అనుకున్న వాళ్ళు మీ బాడీ సపోర్ట్ చేసిన వరకు చేయొచ్చు. మొదటిగా కపాలభాతి చేస్తాం. ఇలా మనం ఎప్పుడైనా మెడిటేషన్ చేసినప్పుడు కానీ ప్రాణాయామం చేసినప్పుడు ఇలా చిన్ముద్ర చేసి, లేదా దీన్ని జ్ఞానముద్ర అంటారు. మొదటిగా సహజంగా జరిగే కొన్ని శ్వాసను గమనిస్తాం. ఏ విధంగా శ్వాస తీసుకుంటున్నాము, ఏ విధంగా శ్వాస విడిచిపెడుతున్నాము. ఈ కపాలభాతిలో మొదటిగా నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకుంటాం. ఈ విధంగా ఊపిరితిత్తులు నింపుగా, పొట్ట నింపుగా వస్తుంది చూడండి. ఇలా గాలి తీసుకున్న తర్వాత ఇలా ఒక 20 సార్లు 30 సార్లు ఎంతవరకు మీ శరీరం సహకరిస్తే అంతవరకు చేయొచ్చు. అలా చేసిన తర్వాత సహజంగా జరిగే శ్వాసను మరలా గమనించాలి. కళ్ళు తెరవకూడదు. ఈ సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ నెమ్మదిగా మరలా మనసు ప్రశాంతంగా అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా కళ్ళు తెరుస్తాం. అయితే ఈ కపాలభాతి చేసినప్పుడు చూడండి, మొదటిసారి మాత్రమే బ్రీతింగ్ చేసుకున్నాను. తర్వాత ఏం చేశాను, అలాగే అంటే బ్రీతింగ్ మొదటిసారి మాత్రం ఎక్కువ చేసిన తర్వాత కూడా breathe out, breathe out, breathe out చేస్తూ ఉండాలి. ఎలా చేయాలో ప్రొసీజర్ తెలుసుకున్నాం కదా, మరొకసారి చేసి చూపిస్తాను చూడండి. మరొకసారి చెప్తున్నాను, నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకుని తర్వాత అన్నీ కూడా forceful exhalation, only breathe out, breathe out, breathe out చేస్తూనే ఉండాలి వీలైనంత వరకు. Start breathing, start.
ఇలా పూర్తయిన తర్వాత మళ్ళీ దీర్ఘ శ్వాసను తీసుకోవాలి. ఓకే, ఇలా మనం కపాలభాతి అయిపోయిన తర్వాత నాడీ శోధన ప్రాక్టీస్ చేస్తాం. కుడి చేతితో నాసికా ముద్ర, ఇలా చూపుడు వేలు మధ్య వేలు మూసి ఇలా నాసికా ముద్ర చేసి ఎడమ రంధ్రాన్ని కుడి చేతి ఉంగరం వేలతో మూసి కళ్ళు మూసి నెమ్మదిగా కుడివైపు నుంచి గాలి తీసుకుంటాం. గాలి తీసుకున్న తర్వాత ఇలా కుడివైపు మూసి ఎడమ వైపు ఓపెన్ చేసి చాలా నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. మరలా ఎడమ వైపు నుంచి గాలి తీసుకుంటాము. ఎడమ వైపు మూసి కుడివైపు తెరిచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. కుడివైపు నుంచి గాలి విడిచిపెట్టాము కాబట్టి మరలా కుడివైపు నుంచి గాలి తీసుకుంటాము. కుడివైపు మూసి ఎడమవైపు తెరిచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. మరలా ఎడమవైపు నుంచి గాలి తీసుకుంటాం. ఎడమవైపు మూసి కుడివైపు తెరవాలి. కుడివైపు నుంచి నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. కంప్లీట్ అయిన తర్వాత ఇదే సైకిల్స్ని ఇప్పుడు చేసిన ప్రొసీజర్ని కనీసం 5 నుంచి 10 సార్లనే చేయాలి. అప్పుడే మీకు దాని యొక్క ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. తర్వాత నెమ్మదిగా సహజంగా జరిగే శ్వాసను కొన్నిసార్లు గమనించి తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తాము. ఇలా మనం ఈ నాడీ శోధన ప్రాణాయామం చేసినప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నెమ్మదిగా గాలి తీసుకొని దానికంటే నెమ్మదిగా గాలి విడిచిపెట్టాలి. అదే ప్రొసీజర్ని 5 సార్లు, 10 సార్లు, 20 సార్లు రోజు రోజు చేస్తున్న కొద్ది పెంచుకుంటూ వెళ్ళాలి, ఎంతవరకు వీలైతే అంతవరకు. ఓకే, తర్వాత ఇప్పుడు శీతలి ప్రాణాయామ చేస్తాం. ఈ శీతలి ప్రాణాయామం మన శరీరంలో చల్లదనాన్ని పెంచుతుంది. ఎక్కువగా వేసవికాలం చేస్తే చాలా వరకు బెనిఫిట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ చిన్ముద్ర చేస్తాము. ఇందులో ఏంటంటే నాలుకను ఫోల్డ్ చేయాలి. నాలుకను గొట్టం షేపులు చేసుకుని ముందుకు తీసుకొస్తాం. అలా చేయలేని వాళ్ళు నాలుకను కొంచెం నాలుక కంటే పెదవుల కంటే ముందుకు తీసుకొచ్చి నాలుక ద్వారా గాలి తీసుకొని ముక్కు ద్వారా విడిచిపెట్టాలి. అలా ఇప్పుడు 3 సార్లు చేస్తాం మనం ప్రొసీజర్ తెలుసుకోవడానికి. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినప్పుడు నిమిషం లేదా 2 నిమిషాలు చేస్తే బాగుంటుంది స్టార్టింగ్ టైంలో. తర్వాత నెమ్మదిగా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి, ఇలా కొన్నిసార్లు చేసిన తర్వాత సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉందాము. నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టాలి.
నెమ్మదిగా కళ్ళు తెరవాలి. అలాగే ఇప్పుడు భ్రామరి ప్రాణాయామం చేస్తాం. ఇలా రెండు చెవులు బ్రొటనవేలుతో రెండు చెవులు మూసి ఇలా సన్ముఖ ముద్ర చేస్తాము. నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకుంటాం. గాలి విడిచిపెడుతూ మకారం. మరలా గాలి తీసుకుంటాం. ఇలా కనీసం ఒక 5 సార్లైనా చేసిన తర్వాత మళ్ళా ధ్యాన స్థితికి వచ్చి శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు భ్రామరి అయిపోయిన తర్వాత ధ్యానం చేస్తాం. ఇలా ఒక 5 శ్వాసను గమనించండి. ఎటువంటి ఆలోచనలు చేయకుండా నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టాలి. శరీరాన్ని ఎప్పుడు కూడా బెండ్ చేయకుండా నడుము, వెన్నెముక, తల నిటారుగా ఉండాలి. మీ శ్వాస చాలా నెమ్మదిగా ఉంది. ఓకే, ఈ విధంగా ధ్యానం చేస్తాము. ఇక్కడితో మనకి International Day of Yoga protocol అనేది కంప్లీట్ అయింది. అలాఫీ, thank you, thank you so much. Bye. Into.